నమస్తే, నా పేరు Kosaraju Prasad. గత ఇరవై సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ స్ట్రీమ్లో అనేక రకాల ప్రయోగాలు చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ని రీసెర్చ్ చేసిన అనుభవంతో చెప్తున్నాను. చాలామందికి మాకు ఉద్యోగాలు లేవు, మా బాబు ఇంజనీరింగ్ చదువుకున్నాడు, మా బాబు ఎంబీఏ చదువుకున్నాడు, ఇలా చెప్తూ ఉంటారు. కానీ నిజాలు ఏంటంటే సరి అయినటువంటి ఫౌండేషన్, సరి అయినటువంటి స్కిల్ అంటే నైపుణ్యాలు లేకపోవడం వల్ల విద్యార్థులు క్లాసులు మాత్రమే పెరిగి సర్టిఫికేట్లు పొందారు. కానీ తగిన జ్ఞానం అంటే నాలెడ్జ్, దాంతోపాటు తగినటువంటి పేషెన్సీ, ఒబీడియన్సీ అన్నిటికంటే కీలకమైనటువంటి ఈ అంశాలని నెగ్లెక్ట్, కమ్యూనికేషన్ స్కిల్స్ని, బిహేవియరల్ సైన్సెస్ని అంటే హ్యూమన్ బిహేవియర్ యాటిట్యూడ్స్ని వీళ్ళు కనిపెట్టలేకపోవడం వల్ల కూడా, నేర్చుకోకపోవడం వల్ల కూడా సొసైటీలో ఇలాంటి పరిస్థితి ఏర్పడడానికి చాలా చిన్న చితక ఉద్యోగాలతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీకు ఈరోజు మనం డిస్కస్ చేయబడుతుంది ఫార్మసీ రంగంలో యువతరానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి. ఫార్మసీ, ఈ ఫార్మసీ రంగంలో అద్భుతమైన కెమిస్ట్రీ బేస్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్తో కనుక మీరు గ్రాడ్యుయేషన్ బీఎస్సీ లేదంటే ఇంటర్మీడియట్ ఎంపీసీతో స్టార్ట్ చేసి మీ కెరీర్లో ఉన్నత స్థాయి తీసుకెళ్లాలంటే మాత్రం ఖచ్చితంగా బీఎస్సీ ఉండాలి, లేకపోతే ఎంఎస్సి, అలాగే కెమికల్ ఇంజనీరింగ్, ఇలా అనేక అంశాలను డి ఫార్మసీ, బి ఫార్మసీ చేస్తే ఈ ఉద్యోగాల్లో చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా డి ఫార్మసీ, అలాగే బి ఫార్మసీ, అలాగే ఎం ఫార్మసీ, ఇది ప్రధానంగా బేస్మెంట్గా మనం చూసుకోవాలి. అంటే diploma in pharmaceutical, bachelor of pharmacy, master of pharmacy. వీటిలో ఉద్యోగ అవకాశాల్లో మీరు హైదరాబాద్ వెళ్తే విపరీతమైనటువంటి ఫార్మసీ రంగంలో ప్రపంచంలోని తొలమానికైనటువంటి దివీస్, నాట్కో, హెటిరో ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కంపెనీలు వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాయి. మీకు కావాల్సిందల్లా ఒకటే, కొద్దిపాటి రెఫరెన్స్ చేత పుచ్చుకుంటే దాంట్లో పనిచేస్తున్న ఏ ఒక వ్యక్తినైనా మీరు రెఫరెన్స్ తీసుకోగలిగితే చాలు. కొంచెం రెఫరెన్స్ చాలు, మీరు తెగ అవసరం లేదు.
సెకండ్, డైరెక్ట్గా మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నా కూడా మీకు ప్రయారిటీ ఇస్తారు. థర్డ్, మీరు గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే, అలాగే మీరు అపోలో, మెడి, మనకి చైన్ షాప్స్ ఉంటూ ఉంటాయి విలేజ్ విలేజ్కి, హెటిరో మీరు గమనిస్తూ ఉంటారు. ఈ షాపుల్లో కూడా ఈ ఫార్మాసిస్టులకి, ఈ ఫార్మసీ నేర్చుకున్న వారికి చాలా చక్కటి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి చోట కూడా మరి కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతున్నాయి. అలాగే డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉన్నాయి, ఫార్మా డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉన్నాయి. వాటిల్లో కూడా మీకు చక్కటి ఉపాధి అవకాశాలు ఉంటాయి. డీలర్స్ ఉంటారు, హోల్సేల్ డీలర్స్ ఉంటారు, స్టాకిస్టులు అంటారు, సూపర్ స్టాకిస్టులు ఉంటారు. వీళ్ళందరి దగ్గర కూడా అలాగే మీరు చూసుకుంటూ పోతే చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరికైనా మనం ఏం చేస్తున్నామంటే అవకాశాలు ఉన్నటువంటి వాటిని వదిలేసేసి, అంటే వాళ్ళు ఇంజనీర్ అవుతున్నారు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి అనుకుంటూ మోసపోతున్నట్లంతా ఒకే వేళ పోతున్నాం. కానీ అసలు మన భవిష్యత్తుకి మనం ఒక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఒక సంస్థలోకి వెళ్తే ఓ ముప్పై ఏళ్ళ పాటు జీతం ఇచ్చే కంపెనీలులో మనం స్థిరపడాలని అనుకోవాలి. కానీ అనుకునేలా అంటే ఒక ప్రయత్నాలు మనం చేసుకోవాలి. దానికి మీకు తగిన అనుభవం ఆటోమేటిక్గా అదే వస్తుంది. జీతం తక్కువైనా మీరు ఫార్మసీ చేసుకుంటే, బీఎస్సీ కెమిస్ట్రీగానే కానీ ఇలా చేసుకుని ఉంటే ఖచ్చితంగా చాలా మంచి మంచి జీతాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మీరు దానికి మెంటల్గా, మానసికంగా ప్రిపేర్ అయి ఉండాలి. అంటే ఇక్కడ మీరు కెమిస్టులు, సో యాజ్ ఏ కెమిస్ట్గా యాజ్ ఏ కెమిస్ట్గా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా మీకు చాలా రకాలుగా వాసనలు, స్మెల్ వస్తూ ఉంటుంది. కొంచెం మీరు one or two months three months ఓర్పు పట్టాలి. ఎందుకంటే మంచి జీతాలు ఎలా ఉంటాయో మరి అలాగే అన్నీ కావాలనుకుంటే కష్టం కదా. ప్రపంచంలో అందరూ ఇప్పుడు మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అన్నంత మాత్రాన వాళ్ళకి బ్రెయిన్ చెడిపోయి వాళ్ళు అనేక రకాల కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్న వాళ్ళని మనం అందరం చూస్తున్నాం. ఏ రంగంలో ఉన్నా సరే కష్టపడాల్సిందే. కష్టపడడానికి మానసికంగా మనం సంసిద్ధం కావాలి మనం. అంతేగాని నేను నేను కెమిస్ట్రీ కానీ అబ్బో అక్కడ వాసన పడవండి, అది తప్పు. టీచింగ్ సైడ్ చిచ్చి చిచ్చి బోర్, ఇలా కాదండి. మన మెదడుని మనమే ట్యూన్ చేసుకోవాలి. చక్కగా లక్ష్యం వైపు నడుచుకుంటూ ముందుకెళ్ళాలి. అంటే ఏ రంగంలో అయితే ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయో వాటిని మనం అందిపుచ్చుకుంటే మనకు చక్కటి అవకాశాలు కనబడటానికి అవకాశం ఉంది. నేను కొంతమందిని చూస్తున్నాను, ఇంజనీరింగ్ చదువుకుని ఎనిమిది వేలకి ఏడు వేలకి షాపుల్లో కూడా చేస్తున్నారు. అదే ఒక ఇంటర్మీడియట్ చదువుకున్న బాబు, నేను మొన్న రీసెంట్గా గైడ్ చేశాను, ఒక ఫార్మసీ కంపెనీలో నెలకి పన్నెండు వేల ఐదు వందలకి జాబ్లో జాయిన్ అయ్యాడు. ఈ కోవిడ్ కంటే ఒక వన్ ఇయర్గా కోవిడ్ టైంలో కూడా అతనికి జీతం బాగానే వచ్చింది. సెకండ్ ఇప్పుడు అతని జీతం పదిహేడు వేలు ఇస్తున్నారు. ఇంకోటి దాంతోపాటు బీఎస్సీ పెట్టుకున్నాడు కరస్పాండెన్స్ కోర్స్ ద్వారా.
ఇప్పుడు ఈ సంవత్సరం వన్ ఇయర్ అయిపోయింది. అంటే రాబోయే రెండు సంవత్సరాల్లో అతను స్టోర్స్ డిపార్ట్మెంట్లో మేనేజర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే అతను చేస్తున్న పని ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గర, ఒక స్టాకిస్ట్ దగ్గర నుంచి ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు ఆ సే ఆ స్టోర్స్లో. అంటే ఈ స్టోర్ మేనేజ్మెంట్ అనేది అతనికి ఆటోమేటిక్గా అలవాటు అవుతూ ఉంటుంది. అలాగే ప్రతి వ్యక్తి కూడా ఈ విషయాన్ని మనం గమనించాలి. అంటే మనము సబ్జెక్ట్ నాలెడ్జ్ని ఇంట్రెస్ట్తో నేర్చుకుంటే ఎదుగుతాం, కానీ సబ్జెక్ట్ నాలెడ్జ్ని ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలి. అంతేగాని ఇదెందుకు నాకంత కర్మే వచ్చింది, ఇంత కర్మే వచ్చింది అని మనం ఎప్పుడు అనుకోకూడదండి. ఇంకో విషయాన్ని మీకు స్పష్టంగా చెప్తున్నాను. నా తమ్ముడు అంటే ఫార్మసీ రంగంలో మేము కూడా చాలామందిని దివీస్లో జాయిన్ చేశాం. మా తమ్ముడు బీఎస్సీ చదువుకున్నాడు. ఈరోజు more than one lakh above salary తీసుకుంటున్నాడు. అంటే దగ్గర దగ్గర టూ ల్యాక్ ఉన్నాడు. అంటే ఎలా సాధ్యపడుతుంది? అతను పదిహేను వందల రూపాయలకు ఉద్యోగంలో జాయిన్ అయ్యి నైన్టీ సెవెన్లో పదిహేను వందల రూపాయలు జాయిన్ అయ్యి ఈరోజు అంత మంచి ఎర్నింగ్ చేస్తున్నాడు. ఒక ఇల్లు కొనుక్కున్నాడు, చాలా చక్కగా ఎందరినో తీసుకెళ్ళి జాయిన్ చేశారు. మళ్ళీ వాళ్ళ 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 ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి జాయిన్ చేశారు. ఈరోజు అద్భుతమైనటువంటి కెరీర్ని పొందుతున్నారు. అంటే ఇక్కడ కష్టపడే గుణాన్ని మనం పెంచుకోవాలి. అంతేగాని ఏదో ఒకటి ఎక్కడ పడితే అక్కడ నాకు వన్ ఆర్ టూ ట్రయల్స్ వేసుకోవడం, ఆ తర్వాత నాకు రాలేదండి, నాకు అన్ఎంప్లాయ్మెంట్ అండి అనకూడదండి. ఎడ్యుకేషన్ వల్ల మీరు నేర్చుకోవాల్సిన మొట్టమొదటిది ఏంటంటే కాస్త ఓర్పు ఉండాలి, మంచి పాత్ర పడాలి, అనుభవం చాలా ముఖ్యమైనది. అనుభవం ఎవరికి మొదట్లోనే రాదు, కానీ తక్కువ జీతమైన మంచి పాత్రలో మీరు జాయిన్ అవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది. అంటే జీతం తక్కువైనా ఆ అనుభవం మీకు ఉపయోగపడేలాంటి కంపెనీలో, చిన్న కంపెనీలో చేరినా ఆ తర్వాత నెక్స్ట్ మరో పెద్ద కంపెనీలో చేరడానికి అవకాశం ఉంటుంది. నాకు పెద్ద కంపెనీనే కావాలి అనుకుంటూ మీరు ఖాళీగా కూర్చుంటే బాబు ఎన్నాళ్ళు ఉంటే ఏం చేస్తావు అంటే క్వశ్చన్, నథింగ్. సో ఎప్పుడు ఏ వ్యక్తి కూడా ఖాళీగా ఉండకూడదు. దాన్ని ఏదో అంటారు దెయ్యాల కార్ఖానా, empty mind is the devil's flesh. ఈ విధంగా ప్రతి వ్యక్తి కూడా తనను తాను డెవలప్ చేసుకుంటూ మొట్టమొదటి టెంపరీగా ఏదో ఒక దాంట్లో ఇమిడినా కానీ కెరీర్కి సంబంధించినటువంటి అంశాల్లో తన బ్రాంచ్కి, తన ట్రేడ్కి సంబంధించిన కంపెనీస్లో చిన్న ఉద్యోగంలో జాయిన్ అయినా వన్ ఆర్ టూ చేంజెస్ తీసుకున్న మరుక్షణమే బ్రహ్మాండమైన కెరీర్ పొందడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఎప్పుడూ యువతరానికి నేను చెప్తుంది ఒకటే, నిరాశ పడవద్దు, ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకండి. అనేకమైనటువంటి అసందర్భమైన విషయాల వైపు, చెత్త రాజకీయాల వైపు, చెత్త కులాల వైపు, మతాల వైపు అనవసరంగా తిరుగుతూ మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు.
మంచి నాలెడ్జ్ని పెంచుకుంటానికి ట్రై చేయండి. ఇంకా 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 ప్రజెంట్ స్కూలింగ్ సిస్టమ్ ఫెయిల్ అయింది. అంటే ఇవాళ వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ఇరవై సంవత్సరాలుగా, అంటే మోర్ దాన్ ఎయిటీన్ ఇయర్స్గా చెప్పాలంటే eighteen to twenty years education system టోటల్గా స్పాయిల్ అయింది. ఈ స్పాయిల్ అయిన విధానం నుంచి వచ్చిన పిల్లలు మీరు. సో మిమ్మల్ని మీరే డెవలప్ చేసుకోవాలి. మీలో ఉన్నటువంటి లోపాలు ఏమైనా ఉన్నాయా, డిమెరిట్స్ ఏంటి, మెరిట్స్ ఏంటి చూసుకుని సబ్జెక్ట్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని నాకు మా స్కూల్ అదే నేర్పింది, నేను ఇదే నేర్చుకున్నాను అనుకుంటే నీకు జీతం ఇచ్చేవాడు నీకు వర్క్ నేర్పడానికి జీతాలు ఇవ్వడు కదా. వర్క్ నేర్చుకోవడానికి మనం ట్రై చేసినప్పుడే ఎప్పుడైనా చూడండి, మనం చిన్న తాపీ మేస్త్రిని చూస్తున్నాం, వర్కర్కి ఎక్కువ జీతం ఇస్తున్నాం, రాళ్ళు మోసేవాడికి ఒక జీతం ఇస్తున్నాం, అదే తాపీ మేస్త్రికి మరో జీతం ఇస్తున్నాం. ఏ రంగంలో అయినా అంతే, మనలో ఉన్నటువంటి స్కిల్ అవతలాడికి ఉపయోగపడితేనే వాడు మనకి డబ్బులు ఇస్తాడు. అంటే మన స్కిల్ని మనం ప్రూవ్ చేసుకునే స్థాయిలో మనం ఉండాలి. అంతేగాని సర్టిఫికేట్ కాదు. సర్టిఫికేట్ మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయడం వరకే పనికొస్తుంది. ఈ సర్టిఫికేట్తో పాటు మీరు నేర్చుకోవాల్సిన అంశాల్లో ప్రధానమైనవి క్యారెక్టర్ బిల్డింగ్, కమిట్మెంట్, విశ్వసనీయత. అన్నిట్లో కల్లా ముఖ్యమైనది విశ్వసనీయతతో పనిచేయడం నేర్చుకోవాలి. ప్రతి విద్యార్థి కూడా విశ్వసనీయత ఉండాలి. అంతేకాని రెండు సంవత్సరాలు నేర్చుకుని మూడో సంవత్సరం వేరే చోటుకి వెళ్ళిపోతానండి అంటే అది రైట్ కాదు. ఎందుకంటే నీకు నేర్పిన కంపెనీ కూడా చాలా శ్రమ పెట్టి నీకు బోల్డు ఖర్చు పెట్టి నిన్ను పెట్టాలనే విషయం గుర్తుపెట్టుకోండి. అంటే మనం మరీ మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ థౌసండ్ జాబ్ చేస్తున్నావు, ఎవరో ఇంకొకటి ముప్పై వేలు ఇస్తా అన్నాడు, ఒక పాతి వేలు ఇస్తా అన్నాడు, ఇంకో కంపెనీ నీకు బాగుంది, ఒక త్రీ ఇయర్స్ నువ్వు చెప్పాలి, వెళ్ళిపోకూడదు. సార్ నాకు బయట ట్వంటీ ఫైవ్ ఆఫర్ ఉంది, మీరు నేను ఇక్కడ ఇలా చేస్తున్నాను చెప్పండి, డిపార్ట్మెంట్లో మాట్లాడండి. ఓకే ట్వంటీ ఫైవ్ ఓ ట్వంటీ టూ ఇస్తానయ్యా, పాత కంపెనీలో జాయిన్ అవ్వండి. కారణం ఏంటంటే అది నీకు అలవాటైన కంపెనీ, నీ పైన బాస్లు సుపీరియర్లు అందరూ నీకు, నీ ఎన్విరాన్మెంట్ అంతా నీకు అలవాటైంది. అది ఒక five to ten thousand difference వస్తుంది, వెళ్ళిపో. కానీ అక్కడ ఉన్నటువంటి రిస్కులు అక్కడ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి నీ సుపీరియర్తో నీ మైండ్ సెట్ కావచ్చు కాకపోవచ్చు, కొంత స్ట్రగుల్స్ కూడా ఉంటాయి. కానీ అన్ని చోట్ల కూడా పాజిటివ్ థింకింగ్ పెట్టుకోండి. ప్రతి యువతరానికి టార్గెట్స్ అని వర్క్ని మీ మీద ప్రెషర్ అని అనుకోకుండా దాన్ని ప్లెజెంట్గా తీసుకుంటే మీకు వర్క్ అలాట్ చేసే వ్యక్తి కూడా శాలరీగా పనిచేస్తుంటాడు. సో ఆయనకు ఉండేటువంటి బర్డెన్స్ ఆయనకు ఎలా ఉంటాయో నీకు ఉండేటువంటి బర్డెన్స్ నీకు ఉంటాయి. మిమ్మల్ని ఒత్తిడి చేసేది బయటకు వెళ్ళిపోవడానికి కాదు, వర్క్లో కమిట్మెంట్ని రెస్పాన్సిబిలిటీని తీసుకుని మీరు ఇంకా మోర్ వర్క్ చేయాలనే ఉద్దేశమే. దాన్ని మీరు ఇంట్రెస్ట్గా చేస్తే వాళ్ళు ఇచ్చిన టాస్క్స్ మీకు చాలా చిన్నగా కనబడతాయనే విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఇలాగే ఫార్మసీ రంగంలో B Pharmacy, B Pharmacy, M Pharmacy లాంటి మంచి మంచి కోర్సులు నేర్పు ఎన్నుకోండి. ఇంటర్మీడియట్లో బైపీసీ, ఎంపీసీ పిల్లల కోసం ఇవి డిజైన్ చేయబడతాయి. అలాగే మరికొన్ని నెక్స్ట్ వీడియోలో మనము అగ్రికల్చర్ సెక్టర్, అంటే అగ్రికల్చర్ బీఎస్సీగా నెక్స్ట్ సెక్టర్లో అగ్రికల్చర్ బీఎస్సీ, అలాగే diploma in agriculture, horticulture, aquaculture రంగాల్లో ఉన్నటువంటి అవకాశాల గురించి మనం మాట్లాడుకుందాం. కానీ ఎవరికైనా సరే అస్సలు ఎం అన్ఎంప్లాయ్మెంట్ ఉందన్న పదం నాకు నచ్చదు, నాకు కాదు లేదు. పివి నరసింహరావు గారు పుణ్యమా అని, భారతదేశంలో మన్మోహన్ సింగ్ గారు పుణ్యమా అని భారతదేశంలో ఉన్నటువంటి ఎకనామిక్ పాలసీని మార్చుకున్న తర్వాత ఈరోజు ప్రైవేట్ రంగంలో విస్తృతమైన ఉపాధి అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వ రంగం కంటే కూడా ప్రైవేట్ రంగంలోనే విపరీతమైన జీతాలు ఇస్తున్నారు, కానీ దానికి తగిన వర్క్ చేయించుకుంటున్నారు. మరి మనలో స్టెప్ను మనం ప్రూవ్ చేసుకోవాలి, మన కెపాసిటీని మనం చూపించుకోవాలి. అది లేనప్పుడు ఎక్కడా కూడా అంటే చివరికి ప్రభుత్వ ఉద్యోగులు అంటే సోంబేరులు అనే స్టేజ్కి రాకూడదు. అంటే దయచేసి అందరు ప్రభుత్వ ఉద్యోగులే కాదండి, ఎంతో వెల్ సెక్యూర్డ్, దానికి వస్తే వదిలిపెట్టామని కాదు. అంటే మనకి ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళు తీసుకునే జీతాలు తగినంత పని కూడా చేయటం లేదనే ఉద్దేశంతో అన్నాను. అంటే అదొక సెక్యూరిటీగా బతికేస్తున్నారు ఇప్పుడు కూడా స్టిల్. కానీ మీరు కష్టపడితే ఎప్పటికీ ప్రయోజనం ఉంటుంది, మంచి భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఓకే, బాయ్. బాగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఫార్మసీ రంగంలో హైదరాబాద్ బాగా పేరెన్నికగన్నటువంటి ఫార్మసీ హబ్గా చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా కూడా హైదరాబాద్ ఫార్మసీ రంగంలో నెంబర్ వన్. ఏదైనా వెళ్ళి అమీర్పేట హాస్టల్లో ఓ టూ త్రీ మంత్స్ ఓ నెలకు నాలుగు వేలు కట్టుకుని ఓ మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి, డెఫినెట్లీ జాబ్ రాదు అనే మాట ఉండదు. ఎవరో ఒక ఫ్రెండ్ ద్వారా మీకు రెఫరెన్స్ దొరుకుతుంది. రెఫరెన్స్ బాగా ఎక్కువ వాల్యూ ఉంటాయనే విషయం గుర్తుపెట్టుకోండి. నమస్తే, ఉంటాను.